హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పే స్టోరీ పునర్జన్మకు సంబంధించింది. ఈ స్టోరీ వింటే మీరు నిజంగానే ఎంతో ఆశ్చర్యపోతారు. ఇది ఒక 4 సంవత్సరాల పిల్లాడు తాను పునర్జీవించాను అని చెప్పడం అందరినీ ఎంతగానో ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ పిల్లాడు తన తల్లి తండ్రితో, నన్ను మీరెందుకు ఆడిస్తున్నారు? అసలు మీరెవరు? నేను మీకు ఎన్నిసార్లు చెప్పాలి? మీరు నా తల్లిదండ్రులు కారు. నాకు ఒక భార్య ఉంది, ఆమె కడుపుతో ఉంది, అది కూడా ఢిల్లీలో. నేను ఆమె దగ్గరకు వెళ్ళాలి. మీకెన్నిసార్లు చెప్పినా మీరు నన్ను అర్థం చేసుకోవడం లేదు అని చెప్పినప్పుడు ఆ పిల్లాడి తల్లిదండ్రులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు తమ పిల్లాడు ఇలా పిచ్చివాడిలా ఎందుకు మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. అది మాత్రమే కాదు, తాను ఒక ఆర్మీ మేజర్ అని, నేను క్రితం జన్మలో చనిపోయి మళ్లీ నా భార్యకు మాట ఇచ్చిన ప్రకారం తిరిగి జన్మించాను అని చెప్పడం అక్కడున్న వాళ్ళని ఆశ్చర్యంలోకి నెట్టేసింది. ఇది వింటే మీకు కూడా చాలా షాకింగ్గా ఉంది కదా. అసలు ఆ కథ ఏంటో, ఆ మొత్తం విశేషాలేంటో నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అది హర్యానాలోని ఒక చిన్న గ్రామం. అక్కడ ఒక రైతుకు ఒక బిడ్డ జన్మించాడు. వాళ్ళ బిడ్డను చూసి చాలా ఆనందించారు. వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయితే సమయం గడుస్తున్న కొద్దీ ఆ పిల్లాడు వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. సరిగ్గా 4 సంవత్సరాలొచ్చాక ఒకరోజు తన తల్లిదండ్రులతో అకస్మాత్తుగా, నా పేరు కరణ్ రఘువీరని, నేనొక ఆర్మీ ఆఫీసర్నని, నేను ఢిల్లీ వాసినని, నా వయస్సు 35 ఏళ్లు, నాకొక భార్య కూడా ఉంది, తానిప్పుడు గర్భవతిగా ఉందని అతను చెప్పాడు. అది మాత్రమే కాదు, నేనొక మిషన్లో చనిపోయానని, కానీ ఆపరేషన్కి వెళ్లే సమయంలో నేను తిరిగి వస్తానని నా భార్యకు వాగ్దానం చేశాను, కాబట్టి నేనిప్పుడు తిరిగి జన్మించానని చెప్పాడు. 4 సంవత్సరాల పిల్లాడి నోటి నుండి ఇటువంటి పదాలు రావడం వాళ్ళని ఆశ్చర్యంలోకి పడేసింది. ఇది కేవలం పిల్లల ఫ్యాంటసీయా లేదా పునర్జన్మ యొక్క నిజమైన కథ అనేది వాళ్లకు అర్థం కాలేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ అమాయక పిల్లాడి మాటల వెనుక ఉన్న నిజమేంటి? దీనికి నిజంగా మునుపటి జీవితం ముడిపడి ఉందా, లేదా ఈ పిల్లవాడు కేవలం ఒక కథ చెబుతున్నాడా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ పిల్లాడి తండ్రి పేరు రాంపాల్, ఆ పిల్లాడి పేరు దేవాన్ష్. దేవాన్ష్ పుట్టినప్పుడు ఆ ఇల్లు మొత్తం పండగలా అయింది. కానీ దేవాన్ష్ పెరుగుతున్న కొద్దీ వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. ఆ వయస్సులోని పిల్లలందరూ రోజూ ఆడుకుంటుంటే దేవాన్ష్ మాత్రం ఉదయం 4 గంటలకు నిద్రలేచేవాడు. అతను చిన్న చిన్న అడుగులతో అక్కడే ఉన్న కొండ యొక్క శిఖరాల మీదుగా పరిగెత్తేవాడు. ఒక సైనికుడు ఎలా అయితే శిక్షణ తీసుకుంటాడో అలా అనిపిస్తుంది మనకు.
అయితే అతడిని చూసి మా కొడుకు రెజ్లర్ అవుతాడని రాంపాల్ అతని భార్య నవ్వారు. కానీ అది అక్కడితో ముగియలేదు. దేవాన్ష్ చిన్న చిన్న చెక్క ముక్కలను అటాచ్ చేయడం ద్వారా తుపాకులను తయారు చేసి ఎవరో శత్రువుల మీద దాడి చేసిన విధంగా తనలో తానే ఆడుకుంటూ ఏదేదో మాట్లాడుతూ ఉండేవాడు. 3 సంవత్సరాల వయస్సులోనే ఆ పిల్లాడు చాలా మొండిగా ఉండేవాడు. రాంపాల్ నగరానికి దేవాన్ష్ కోసం ఒక ఆర్మీ ఆఫీసర్ యూనిఫామ్ తీసుకుని వచ్చాడు. దేవాన్ష్ దానిని ధరించి చుట్టూ తిరుగుతూ గర్వంగా ఫీల్ అయ్యాడు. అయితే ఆ రోజు రాత్రి ఒక వింత విషయం జరిగింది. దేవాన్ష్ తరచూ నిద్రలో వింత కలలు కనేవాడు. తన కలలో ప్రియా అని పదే పదే కలవరించేవాడు. ఆమె తనను వెళ్లనివ్వకుండా ఆపుతుంది అని, అదే సమయంలో అతను మంచుతో నిండిన పర్వతంపై ఉన్నాడని, తుపాకీ కాల్పులు జరుగుతున్నాయని, భయంకరమైన యుద్ధం జరుగుతుందని, కానీ ఆ తర్వాత ఏం జరుగుతుందో మాత్రం తెలియడం లేదని వాళ్లకు చెప్పాడు. అది మాత్రమే కాదు, తన ఛాతీలో 3 బుల్లెట్లు తగిలాయి మరియు అక్కడ ఒక పెద్ద బాంబు పేలుడు జరిగింది అని చెప్పాడు. అయితే యుద్ధానికి వెళ్లే ముందు తాను తన భార్యకు తిరిగి వస్తాను అని వాగ్దానం చేశానని తన తల్లిదండ్రులకు చెప్పాడు. ఇది విన్న రాంపాల్ అతడి భార్యకు చెమటలు పట్టాయి. అసలు ఒక 4 సంవత్సరాల పిల్లవాడు ఒక పెద్దవాడిలా మాట్లాడడం వారిని గందరగోళానికి గురిచేసింది. దేవాన్ష్కు 5 సంవత్సరాల వయసు వచ్చేసరికి అతని తల్లిదండ్రులు అతని వింత చేష్టలకు అలవాటు పడ్డారు. కానీ ఆ రోజు జరిగిన సంఘటన వారి జీవితాలని కదిలించింది. రాంపాల్ పొలం నుండి తిరిగి వచ్చినప్పుడు ఇంటి ప్రాంగణంలో కూర్చున్న దేవాన్ష్ బిగ్గరగా ఏడుస్తున్నట్టు అతను చూశాడు. రాంపాల్ అతడిని ఒడిలోకి తీసుకుని ఏమైంది అని అడిగాడు. నాయనా, ఎవరైనా నిన్ను ఏమైనా అన్నారా అని అడిగాడు. దేవాన్ష్ తన చిన్ని చేతులతో రాంపాల్ చేతుల్ని తోసేసి కోపంగా, మీరు నా తండ్రి కాదు, నేనిక్కడికి అసలు ఎలా వచ్చాను? నా భార్య మరియు నా పిల్లలు ఎక్కడా అని అడిగాడు. దాంతో రాంపాల్ అతడి భార్య షాక్కి గురయ్యారు. 5 ఏళ్ల పిల్లవాడు తన భార్య బిడ్డ గురించి మాట్లాడుతున్నాడు అని అతడికి పిచ్చి పట్టింది అని డిసైడ్ అయ్యారు. తన కొడుకుపై ఎవరో చేతబడి చేసి ఉంటారని వాళ్ళు అనుకున్నారు. వారు దేవాన్షును మసీదుకు తీసుకెళ్లారు, తాయెత్తులు కట్టించారు. కానీ దేవాన్షు పరిస్థితి మెరుగుపడడానికి బదులుగా మరింత దిగజారుతోంది. అప్పుడు దేవాన్షు అదే విషయాన్ని పదే పదే చెబుతున్నాడు. మీరు నా తల్లిదండ్రులు కాదు, నా తల్లిదండ్రులు ఒక కారు ప్రమాదంలో మరణించారు. నా పేరు దేవాన్ష్ కాదు, నా పేరు కరణ్ రఘువీర్, నేను ఆర్మీ అధికారిని, నా వయస్సు 30 సంవత్సరాలు, నేను ఢిల్లీ నివాసిని అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పేవాడు. రాంపాల్ అతన్ని కోప్పడేవాడు. కానీ దేవాన్షు మాత్రం ఏడ్చి ఏడ్చి నాకొక భార్య ఉంది అని, ఆమె పేరు ప్రియా అని, ఆమె ఇప్పుడు గర్భవతి అని, నేను ఆమె వద్దకు వెళ్ళాలి, ఆమెకు నా అవసరం ఉంది అని పదే పదే చెప్పేవాడు. నేను ఆమెకు వాగ్దానం చేశాను, ఇంటికి తిరిగి వస్తానని కూడా చెప్పాడు. రాంపాల్ కుమారుడికి పిచ్చి పట్టిందనే వార్త గ్రామంలో వ్యాపించింది. రాంపాల్ మరియు అతని భార్య సిగ్గు మరియు భయంతో ఎవరికంటా పడకుండా పాపం దాక్కుని తిరిగేవారు. దేవాన్ష్ పరిస్థితి ఎలా ఉందంటే అతను చాలాసార్లు ఆ ఇంటి నుండి పారిపోవడానికి ప్రయత్నించాడు. కానీ ప్రతిసారీ గ్రామస్తులు అతన్ని పట్టుకునేవారు. ఒకరోజు దేవాన్ష్ ఏమీ తినకుండా తాగకుండా ఒకే మాట పదే పదే చెప్పాడు, నేను ప్రియ వద్దకు వెళ్ళాలి అని. అసలేం జరుగుతుందో అర్థం చేసుకోలేని రాంపాల్ అతని భార్య తమ బిడ్డను కోల్పోవాలని కోరుకోలేదు. వారు దేవాన్షును గదిలో లాక్ చేసి ఉంచడం మొదలుపెట్టారు, తమ కొడుకుని ఇంటి నుండి పారిపోకుండా చూడ్డానికి. తమ కొడుకు పరిస్థితి దిగజారడం చూసిన రాంపాల్కు ఇక ఓపిక నశించింది. ఒకరోజు అతను గ్రామ పెద్ద వద్దకు వెళ్ళి, అయ్యా, నా కొడుక్కు పిచ్చి పట్టింది. రాంపాల్ ఏడుస్తూ జరిగిన మొత్తం అతడికి చెప్పాడు. దేవాన్ష్ తనను తాను ఢిల్లీకి చెందిన కల్నల్ రఘువీర్ అని చెబుతున్నాడని, తనకు భార్య ఉందని, అతను ఆమె వద్దకు వెళ్ళాలి అంటున్నాడని, అతడి చిరునామా ఢిల్లీ అని చెబుతున్నాడు అని చెప్పాడు. అయ్యా, నేను నా కొడుకును కోల్పోవాలనుకోవడం లేదు, నేనేం చెయ్యాలో మీరే చెప్పండి అని అతడిని ప్రాధేయపడ్డాడు. రాంపాల్ మాటలు విని గ్రామ పెద్ద కూడా ఆశ్చర్యపోయాడు. 5 సంవత్సరాల పిల్లవాడు తనను తాను కల్నలని ఎలా చెప్తాడు? అంతటి ఊహాజ్ఞానం ఎవ్వరికీ ఉండదు కదా అని ఆలోచించాడు. అప్పుడే అతడు రాంపాల్తో, ఇది నిజంగా వింతగానే ఉంది, కానీ పిల్లవాడి మొండితనం, అతడు చెప్పే చిరునామా మనం ఢిల్లీ వెళ్లడం ద్వారానే అసలు విషయం బయటకొస్తుంది అన్నాడు. ఆ పిల్లవాడిని మనం ఢిల్లీకి తీసుకుని వెళ్దామని చెప్పాడు. అది మాత్రమే కాదు, తన బంధువైన కనిక ఢిల్లీ పోలీస్ ఎస్పీ, ఆమె సహాయం తీసుకోవాలి అనుకున్నాడు. కనికాకు ఫోన్ చేస్తే గ్రామ పెద్దతో, అంకుల్ చెప్పండి అంది. అప్పుడు ఆయన తమ ఊర్లో జరిగిన స్టోరీ మొత్తం వివరించాడు. అప్పుడు ఆమె ఆయనతో, అంకుల్ మీరేం కంగారు పడకండి, నేనిప్పుడే అసలు సంగతి కనుక్కుంటాను, అసలు ఆ అడ్రస్లో ఎవరుంటున్నారు అనే విషయం అని చెప్పి ఫోన్ పెట్టేసింది. అయితే కొద్దిసేపటికే కనిక తిరిగి ఫోన్ చేసింది. అంకుల్, ఆ పిల్లాడు చెప్పేది ముమ్మాటికి నిజమే. ఆ అడ్రస్ కల్నల్ రఘువీర్దే. 4 ఏళ్ల క్రితం ఒక రహస్య మిషన్లో అతను చనిపోయాడు. అతని భార్య పేరు ప్రియ, వారికి 4 సంవత్సరాల కుర్రాడు కూడా ఉన్నాడు అని చెప్పింది. ఇది విన్న అతడు ఆశ్చర్యపోయాడు. అసలు ఇది ఎలా సాధ్యమో అతనికి అర్థం కాలేదు. కనిక ఇంకా మాట్లాడుతూ, అంకుల్, ఈ విషయం చాలా పెద్దది. ఇది మిలిటరీ మరియు ప్రభుత్వంతో సంబంధం కలిగి ఉంది. ఇది ఒక కుట్ర కూడా కావచ్చు. ఈ విషయాన్ని నేనే స్వయంగా పరిశోధిస్తాను అని చెప్పింది. నేనిప్పుడే హర్యానాకు బయలుదేరుతున్నాను అని చెప్పింది. వెంటనే ఆయన రాంపాల్ ఇంటికి వెళ్ళాడు. రాంపాల్, మీ కొడుకు చెప్పింది నిజమే. నిజానికి ఢిల్లీలో ఒక ఆర్మీ ఆఫీసర్ ఉండేవాడు, అమరులైన రఘువీర్ అనే వ్యక్తి. అతని భార్య పేరు ప్రియ. వారికి 4 సంవత్సరాల కుమారుడు కూడా ఉన్నాడు అని చెప్పాడు. ఇది విన్న రాంపాల్ పాదాల కింద నుంచి నేల జారిపోయింది. ఓ my God, ఇది నిజంగా పునర్జన్మ. తన కుమారుడు దేవాంశును కోల్పోతాడేమోనని రాంపాల్ చాలా భయపడ్డాడు. కొంచెం సమయంలోనే ఢిల్లీ నుంచి ఎస్పీ కనిక ఇక్కడకు వస్తారని ఆ గ్రామ పెద్ద రాంపాల్కి చెప్పాడు. ఆమె స్వయంగా ఇన్వెస్టిగేషన్ చేస్తుందని చెప్పాడు. కొన్ని గంటల తర్వాత గ్రామంలోని దుమ్ముతో నిండిన రహదారిలో ఒక పోలీస్ జీప్ వచ్చి ఆగింది. ఆగిపోయిన జీప్లో నుంచి పోలీస్ యూనిఫాంలో కనిక వచ్చింది. పునర్జన్మ వంటి విషయాలను కనిక మూఢనమ్మకాలుగా భావించింది. ఆమె మనసులో కేవలం ఒక సందేహం మాత్రమే ఉంది. ఒక అమరుడైన కల్నల్ మరియు అతని భార్య గురించి ఈ పిల్లాడి దగ్గర ఇంత సమాచారం ఎలా ఉంది? ఇది ఉగ్రవాదానికి సంబంధించిందా? ఈ పిల్లవాడేమైనా శిక్షణ పొందాడా? కనిక వచ్చిన వెంటనే దేవాంశ్ ఎక్కడా అని అడిగింది. గదిలో బంధించిన చిన్నారి దేవాంశును బయటకు తీసుకొచ్చారు. ఎస్పీ కనికను చూడగానే దేవాంశు కళ్ళు ఒక వింత కాంతితో మెరిశాయి. ఈమైనా తనను అర్థం చేసుకుంటుంది అని అనుకున్నాడు. దేవాంశ్ కనికతో, దయచేసి నన్ను నా భార్య వద్దకు, బిడ్డ వద్దకు తీసుకెళ్ళండి అన్నాడు. దేవాంశు మాటలు విని కనిక షాక్కి గురైంది. ఈ 5 ఏళ్ల పిల్లవాడి గొంతులో ఎంత ఆత్మవిశ్వాసం ఆమెను షాక్లోకి నెట్టేసింది. కనిక తన డైరీని తీసి, నీ పేరేంటి అని అడిగింది. నా పేరు కల్నల్ రఘువీర్ అన్నాడు దేవాంశ్. కనిక మళ్ళీ అడిగింది, కల్నల్ మీరిక్కడికి ఎలా వచ్చారు అని. అప్పుడు దేవాంశ్, ఇక్కడికి ఎలా వచ్చానో నాకు కూడా తెలీదు అని చెప్పాడు. 4 ఏళ్ల క్రితం నేను సరిహద్దులో ఉన్నాను. ఆపరేషన్ థండర్లో నా మొత్తం బృందంతో కలిసి 11 మంది ఉగ్రవాదులను చంపేశామని, అకస్మాత్తుగా నేను చంపబడ్డానని దేవాంశ్ చెప్పాడు. 3 బుల్లెట్లు తన ఛాతీలోకి దిగాయి అని కూడా చెప్పాడు. కనికాకి తెలియంది ఏంటంటే, ఆపరేషన్ థండర్ అనేది ప్రజలకు తెలియని అత్యంత రహస్య మిషన్. ఇది ఈ పిల్లాడికి ఎలా తెలిసింది? కనిక చివరిగా ఒకే ఒక క్లిష్టమైన ప్రశ్న అడిగింది. సరే రఘువీర్, 4 సంవత్సరాల క్రితం జరిగిన ప్రమాదం తర్వాత మీరు ఇక్కడ పుట్టడానికి ముందు మీరు చెప్పినట్టుగా ఆ 4 సంవత్సరాల్లో మీరేం చేశారు? దేవాంశ్ నుదురు నొక్కి కళ్ళు మూసుకున్నాడు. అప్పుడు ఆయన చెప్పడం మొదలుపెట్టాడు. అతడు చెప్పిన మాటలు విని అక్కడ నిలబడి ఉన్న ప్రజలందరి ఆత్మలు వణికిపోయాయి. దేవాంశ్ నెమ్మదిగా మాట్లాడుతున్నాడు. నా టీం సభ్యులు నన్నెత్తుకుంటున్నారు, కానీ నేనక్కడ నిలబడి ఉన్నాను. నేను అరిచాను, నేను బాగానే ఉన్నాను కదా, కానీ మీరు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అరుస్తున్నాను. కానీ అక్కడున్న ఎవరూ కూడా నా మాట వినడం లేదు. నేనింటికి వెళ్ళాను. ప్రియ ఏడుస్తోంది. నేను ఆమెతో అడిగాను, ప్రియా నువ్వెందుకు ఏడుస్తున్నావు? నేను వచ్చేశాను కదా అని అరుస్తున్నాను. కానీ ఆమె కూడా నా మాట వినలేదు. నేను బిగ్గరగా అరుస్తూనే ఉన్నాను, కానీ ఎవరూ నన్ను పట్టించుకోలేదు. దేవాంశు కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. నేను చాలా సంవత్సరాలు ఇంటి చుట్టూ తిరిగాను. ఆపై అకస్మాత్తుగా ఎవరో నన్ను పట్టుకుని ఈ ఇంటికి పంపించారు. ఆ రోజు ప్రియ నన్ను ఈ మిషన్కు వెళ్లకుండా ఆపింది. కానీ దేశాన్ని రక్షించడం నా కర్తవ్యం. నేను ఆమెకు వాగ్దానం చేశాను, నేను ఖచ్చితంగా తిరిగి వస్తాను అని. నేను 4 సంవత్సరాల తర్వాత ఈరోజు తిరిగి వచ్చినప్పుడు నా ప్రియురాల్ని కలవడానికి ఇక్కడున్న ఎవరూ నన్ను అనుమతించడం లేదు అని చెప్పి దేవాంశ్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. రాంపాల్, ఆయన భార్య, ఆ ఊరి ప్రధాని కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. రాతి గుండెగా భావించిన ఎస్పీ కనిక కళ్లలో కూడా కన్నీళ్లొచ్చాయి. కానీ కనిక ఇంకా అయోమయంలోనే ఉంది. ఇది నిజంగా పునర్జన్మ?
కనిక నిర్ణయించుకుంది. ఇక ఆలస్యం చేయకుండా ఢిల్లీ వెళ్లి నిజానిజాలు తెలుసుకోవాలి అని. రాంపాల్ భయపడ్డాడు. ఈయన నిజంగా కల్నల్ రఘువీర్ అయితే ప్రియా అతన్ని తనతో తీసుకుని వెళ్ళిపోతే తన కొడుకు దేవాంశును అతడు కోల్పోతాడా? అదే సమయంలో దేవాంశ్, అతని తండ్రి రాంపాల్, గ్రామ పెద్ద ఎస్పీ కనిక పోలీస్ జీపులో ఢిల్లీకి బయలుదేరారు. గంటల తరబడి ప్రయాణం చేసిన తర్వాత చివరకు ఢిల్లీ చేరుకున్నారు. కనిక డ్రైవర్తో చెప్పింది, కారు ఆపండి అని. ఆమె దేవాంశు వైపు తిరిగి, సరే కల్నల్ రఘువీర్, ఇప్పుడు మీరు మాకు మార్గం చూపించండి, మేం కూడా చూస్తాము మీకు మీ ఇల్లు గుర్తుందా లేదా అని చెప్పింది. కనిక ఇంకా తనను పరీక్షిస్తుందని దేవాంశుకు అర్థమైంది. దేవాంశ్ నెమ్మదిగా జీపులో నుంచి కిందికి దిగాడు. ఢిల్లీలోని తెలియని రోడ్లపై ఏళ్ల తరబడి ఇక్కడ నివసిస్తున్నట్టు నడుస్తున్నాడు. అతనేం సంకోచం లేకుండా ఒక సందులోకి వెళ్ళాడు. అసలు ఆ పిల్లాడికి ఆ ఊరు అంత తెలిసినట్టుగా వెళ్లడం వాళ్ళని ఆశ్చర్యానికి గురిచేసింది. కొంత దూరం నడిచిన తర్వాత దేవాంశ్ ఒక పెద్ద ఇంటి ముందు ఆగాడు. ఆగి, ఇదే నా ఇల్లు అని చెప్పాడు. కనిక ఆ ఇంటి ముందు ఆగి నేమ్ ప్లేట్ చూసింది. ఆశ్చర్యం! నేమ్ ప్లేట్ మీద కల్నల్ రఘువీర్ సింగ్ అని రాసి ఉంది. ఇంటి డోర్ బెల్ కొట్టారు. లోపలి నుండి ఒక అందమైన యువతి తెల్లటి చీరలో బయటకొచ్చింది. ఆమె చాలా విచారంగా ఉంది. దేవాంశ్ ఆమెను చూడగానే గుర్తుపట్టాడు. దేవాంశ్ ఆమెతో, ప్రియా, నువ్వసలు ఈ తెల్లచీర ఎందుకు కట్టుకున్నావు అని అడిగాడు. 5 సంవత్సరాల చిన్న పిల్లాడి నోటి నుండి ఇలాంటి విషయాలు విన్న ప్రియకు ఏమర్థం కాలేదు. ఆమె ఆశ్చర్యపోయింది. ఆమెకేం అర్థం కాలేదు. అప్పుడు ప్రియ దృష్టి ఎస్పీ కనిక యూనిఫాంపై పడింది. ఆమె ముఖం కోపంతో ఎర్రబడింది. ఈ జోకేంటి మేడం? ఈ పిల్లవాడెవరు? ఏంటిలా మాట్లాడుతున్నాడు? నన్నెందుకు ఇబ్బంది పెడుతున్నారు అని అడిగింది. అప్పుడు దేవాంశ్ ఇలా అన్నాడు, ఓ ప్రియా, నువ్వు నన్ను గుర్తుపట్టలేదా? నేను నీ భర్త రఘువీర్ అన్నాడు. 4 సంవత్సరాల క్రితం నేను ఒక మిషన్కు వెళుతున్నప్పుడు నువ్వు నన్ను వెళ్లకుండా ఆపావు. కానీ నేను తిరిగి ఇంటికి వస్తానని నీకు ప్రామిస్ చేశాను. అన్నట్టుగానే నేను తిరిగి వచ్చాను చూడు అని. అది మాత్రమే కాదు, నువ్వు వెళ్లే ముందు నా చేతికి తాయెత్తు కట్టావు కదా అని గుర్తు చేశాడు. ఇది విన్న ప్రియ ఆశ్చర్యపోయింది. ప్రియ చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. కనిక ప్రియను ఒంటరిగా రూంలోకి తీసుకెళ్లి జరిగింది మొత్తం మొదటి నుంచి ఆమెకు ప్రతీదీ వివరించింది. ఈ పిల్లవాడు హర్యానాలోని ఒక గ్రామానికి చెందినవాడు, తన పేరు దేవాంశ్ అని కనిక చెప్పింది. అతను తనను తాను మీ భర్త కల్నల్ రఘువీరని చెబుతున్నాడని, తన భార్య ప్రియ కోసం పునర్జన్మ పొందానని చెబుతున్నాడు. ఈ విషయాలను నమ్మడం కొంచెం కష్టమే అని అంది. అప్పుడు ప్రియ, ఇది కుట్రలా ఉంది, ఎవరో నా భర్తని చనిపోయిన తర్వాత కూడా వాడుకుంటున్నారు అంది. అప్పుడు కనిక, సరే అలాగే అనుకుందాం, కానీ ఆ పిల్లాడు ఆపరేషన్ థండర్ గురించి కూడా చెప్పాడు. అంత చిన్న పిల్లాడికి ఈ విషయం ఎవరు చెప్పి ఉంటారు? అసలు ఆ ఆపరేషన్ డీటెయిల్స్ సామాన్య మనిషికి తెలియదు కదా అని చెప్పింది.
ఇంతలో దేవాంశ్ కళ్ళు ఇంటి లోపల గోడపై పడ్డాయి. ఆ గోడ మీద తన ఫోటో ఉంది. దానికి పూలమాల వేసి ఉండడం చూశాడు. ఇది చూసిన దేవాంశ్ లోపల ఆగ్రహం వెల్లువెత్తింది. వెంటనే దండ తీసివేసి బిగ్గరగా అడిగాడు, నా ఫోటోకు ఈ దండను ఎవరు పెట్టారు? నేనింకా బ్రతికే ఉన్నాను కదా అని. ఇది చూసిన ప్రియా, కనిక దిగ్భ్రాంతికి గురయ్యారు. దేవాంశ్ తన పూర్వజన్మ రూపాన్ని తక్షణమే గుర్తించాడు. ఇప్పుడు దేవాంశ్ దృష్టి లోపలి గదిపై పడింది. ఇక్కడ ఒక చిన్న పిల్లవాడు బొమ్మతో ఆడుకుంటున్నాడు. దేవాంశ్ చిన్నారి వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి తండ్రిలా గట్టిగా కౌగలించుకున్నాడు. అతను ఆ పిల్లాడిని ముద్దు పెట్టుకోవడం ప్రారంభించాడు. ఇది చూడ్డానికి వింతగా అనిపించింది, ఎందుకంటే ఇద్దరూ చిన్నపిల్లలే కదా. ప్రియ ఇదంతా చూసి భయపడింది. ఆమె దేవాంశ్ వద్దకు వెళ్ళింది. మీరు రఘువీరైతే మనం మొదట ఎక్కడ కలుసుకున్నామో చెప్పండి అని అడిగింది. దేవాంశ్ వెంటనే అన్నాడు, ఆర్మీ క్యాంటీన్లో అని చెప్పాడు. ప్రియ మళ్ళీ, సరే అయితే ఈ ఇంట్లో నేను ఎలాంటి మార్పులు చేశానో చెప్పు అని అడిగింది. నా రీడింగ్ రూమ్ని స్టోర్ రూమ్గా మార్చేశావు అని చెప్పాడు. ప్రియ ఇక తనను తాను ఆపుకోలేకపోయింది. ఆమె నేలపై కూర్చుని ఏడవడం ప్రారంభించింది. పెళ్లి ఆల్బంలో రఘువీర్ యొక్క ప్రతి స్నేహితుడిని, ఇంటిలోని ప్రతి సభ్యుడిని దేవాంశ్ గుర్తించాడు. ఇక అందరికీ అర్థమైపోయింది, ఇది ఖచ్చితంగా పునర్జన్మే అని. కానీ ఎస్పీ కనిక మనస్సులో ఆ చివరి సందేహం ఉంది. కనిక ప్రియకు ఈ విషయాలన్నీ చెప్పింది. బహుశా ఎవరో ఈ పిల్లాడికి నేర్పించి ఉండవచ్చు, నేను ఒక చివరి పరీక్ష పెట్టాలనుకుంటున్నాను అని చెప్పింది. కనికకి బలమైన సాక్ష్యాలు అవసరం. ఆర్మీ హెడ్ క్వార్టర్స్తో ఫోన్లో కనిక మాట్లాడింది. కల్నల్ రఘువీర్ యొక్క ఆపరేషన్ థండర్ బృందంలో బతికి ఉన్న సైనికులందరినీ ఇప్పుడే ఇక్కడ ఉండాలని చెప్పింది. కొంతసేపటి తర్వాత ఒక ఆర్మీ జీప్ అక్కడికి చేరుకుంది. అందులో నుంచి నలుగురు సైనికులు కిందకు దిగారు. అమరుడైన ఆ కల్నల్ ఇంటికి తమను ఎందుకు పిలిచారో వాళ్లకు అర్థం కాలేదు. మీరు వాళ్లను గుర్తుపట్టండి అని కనిక దేవాంశుకు చెప్పింది. దేవాంశు నలుగురిని చూసి చిరునవ్వు నవ్వాడు. ఆ పిల్లాడు వాళ్ల దగ్గరకు వెళ్ళి, సుబేదార్ శర్మ, మీ కూతురి పెళ్లి ఫిక్స్ అయింది. కశ్మీర్లోని ఆ బంకర్లో మనం ఎలా చిక్కుకున్నామో మీకు గుర్తుందా? దేవాంశ్ అక్కడున్న అందరి పేర్లు తీసుకుని వారితో గడిపిన క్షణాల గురించి, తనకు తన కల్నల్కు మధ్య ఉన్న విషయాల గురించి చెప్పాడు. ఆర్మీ సిబ్బంది అందరూ దిగ్భ్రాంతికి గురయ్యారు. వారి కళ్లలో నీళ్లు తిరిగాయి. తమ ముందు ఎవరు నిలబడి ఉన్నది ఎవరో వారికి అర్థమైంది. 5 ఏళ్ల బాలుడికి పెద్ద అధికారిలా సెల్యూట్ చేశాడు. జై హింద్ సార్, ఇక ఇప్పుడు అర్థమైపోయింది, ఇది ఖచ్చితంగా పునర్జన్మే అని. ఇప్పటి వరకు ఇలాంటివి వినడమే తప్ప ఎప్పుడూ చూడలేదు. రాంపాల్ మరియు అతని భార్య తమ కొడుకును కోల్పోవడానికి ఇష్టపడలేదు. ప్రియా తన భర్తను మళ్లీ వదలదలుచుకోలేదు. రాంపాల్ మరియు అతని కుటుంబం ఢిల్లీలోని ప్రియ ఇంటి సమీపంలోనే ఉండాలని నిర్ణయించారు. దేవాంశ్ తన కొడుకుతో ఆడుకునేవాడు. ఇద్దరూ ఒకే పాఠశాలకు వెళ్లేవారు. ప్రపంచం అర్థం చేసుకోలేని వింత సంబంధం వాళ్లది. కాలం సాగిపోతూ ఉంది. దేవాంశ్ పెద్దయ్యాక అతని గత జీవిత జ్ఞాపకాలు మసకబారడం ప్రారంభించాయి.
అతడిప్పుడు మామూలు పిల్లాడిలా ఉన్నాడు. దేవాన్ష్ ఇప్పుడు ప్రియని ఆంటీ అని పిలవడం ప్రారంభించాడు. ప్రియా కొడుకును తన బెస్ట్ ఫ్రెండ్గా భావించాడు. అతనికి 8 సంవత్సరాల వయసు వచ్చేసరికి తన గత జీవితం గురించి ఏమీ గుర్తు చేసుకోలేకపోయాడు. అతను ఒక సాధారణ పిల్లవాడిగా మారాడు. అతడికిప్పుడు కల్నల్ జ్ఞాపకాలేం లేవు. సాధారణ పిల్లాడైపోయాడు. బహుశా రఘువీర్ తన వాగ్దానాన్ని నెరవేర్చి ఉండవచ్చు. ఇప్పుడు అతను దేవాన్ష్ తన జీవితాన్ని గడపాలని కోరుకున్నాడు. ఈ ఘటన తర్వాత రాంపాల్, ఆయన భార్య దేవాన్ష్ తమ గ్రామానికి తిరిగి తీసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ ఇంట్లో ప్రియ మాత్రమే మిగిలి ఉంది. ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పటికీ రఘువీర్తో ఆమె జ్ఞాపకాలు ఇంకా ముడిపడి ఉన్నాయి. రఘువీర్ జ్ఞాపకాల చుట్టూ తిరుగుతూనే ఉన్నాయి. గోడలపై అతని ఫోటోలు, అల్మరాలో దాచిన అతని వస్తువులు. చూశారు కదా ఫ్రెండ్స్, పునర్జన్మ అనేది ఇప్పటి వరకు నిజం కాదేమో అని అనుకునేవాళ్లం. కానీ ఇది విన్నాక నిజంగానే పునర్జన్మ ఉందేమో అనే భావన కలుగుతుంది కదా ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఇలాంటి స్టోరీ విన్నారా? వింటే కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు.